లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే.
రేపు ఆగస్టు 9వ తారీఖు గరుడ పంచమి అని విన్నాము. గరుడ పంచమి అన్నా నాగపంచమి అన్నా ఒకటే. అసలు గరుడ పంచమి ఎవరు చేస్తారు, చేస్తే ఎలా చేయాలి?
ఇవి సంవత్సరానికి మనకి నాగుల్ని పూజించేటటువంటిది నాగజాతికి సంబంధించినటువంటిది. నాగులు, గరుడులు ఇవన్నీ కూడాను సంవత్సరానికి మనం 2-3 సార్లు చేస్తాం. ఒకసారి కార్తీక మాసంలో, ఇప్పుడు శ్రావణ మాసంలో, అదేవిధంగా మార్గశిర మాసంలో సుబ్బారాయుడి షష్ఠి అనేటటువంటిది చేస్తాం. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన అన్నమాట. ఇది ప్రాంతాచారాలను బట్టి రకరకాలుగా చేస్తారండి. కొంతమంది 10 సంవత్సరాలు చేస్తారు. అది ఒక నోముగా చేస్తారు, వ్రతంగా. నా అన్నదమ్ములు బాగుండాలి, నా తోడబుట్టిన వాళ్ళు బాగుండాలి అని చెప్పి సంకల్పించుకొని చేస్తారు కొంతమంది. ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే 10 మందికి, ఇక్కడ 10 లెక్క, 10 మందికి అంటే 10 మందిని ఒకేసారి పిలవక్కల, మొదటి సంవత్సరం అట్లా ఒక్కళ్ళకి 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 అట్లా 10 ఏళ్ళు చేయాలి. ముత్తైదుకి ఎవరికైనా సరే తాంబూలం వాయనంగా ఇవ్వటం. తర్వాత ఇంకా గౌరీదేవి పూజ కూడా చేస్తారు ఈ రోజున. గౌరీదేవి పూజ చేసేటప్పుడు కూడాను ఫణిగౌరీ వ్రతం అంటారు. ఈ ఫణిగౌరీ వ్రతం చేసి నా మాంగళ్యం బాగుండాలి, నా భర్త చల్లగా ఉండాలి, నేను దీర్ఘ సుమంగళిగా అవజీవ సుమంగళిగా ఉండాలి అని సంకల్పించుకొని ఈ రోజున పూజ చేస్తారు కొంతమంది. కానీ సాధారణంగా అందరూ చేసేటటువంటిది ఏమిటంటే నాగేంద్ర స్వామి అంటే ఈ సర్ప ఆకారాలు ఉంటాయి కదా, వాటిని ఏం చేస్తారంటే బియ్యం పిండి ముద్దలాగా చేసి దాంట్లో కొంచెం పసుపు కొంచెం కుంకుమ కలుపుతారు. కలిపి మనం ఏదైతే పూజా మందిరం ఉందో ఆ గోడ దగ్గర నాగుల ఆకారంలాగా వేస్తారు. మనకి చూడండి మూలాధారంలోనే మనకి చూడండి వెన్నుపూస ఉంటుంది కదా, మనం నిఠారుగా కూర్చుంటే తెలుస్తుంది.
అవునండి.
అందుకని చెప్పే నాగదోషాలు ఏమీ లేకుండా ఉండాలని అందుకని చెప్పి ఈ కార్తీక మాసంలో చేసినా శ్రావణ మాసంలో చేసినా కూడా ఈ విధంగా పూజ చేయటం. ఇందులో పసుపు కుంకాలు కలిపి గోడ మీద ఈ విధంగా వేస్తారనమాట. వేసి ఇంట్లోనే అది ఇవాళ పుట్టలో పాలు పోయటాలు అలాంటివి ఏమి చేయరు. అయితే పుట్టలో పాలు పోసేది ఎప్పుడు అని అంటే మనం సర్వసాధారణంగా అందరూ కూడాను కార్తీక మాసంలో నాగుల చవితి రోజు పోస్తాం. అయితే కొన్ని ప్రాంతాల వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా ఫ్రెండ్స్ కూడా, వాళ్ళు రాయలసీమలో ఉంటారు. రాయలసీమ ప్రాంతం వారందరూ కూడాను కార్తీక మాసంలో పోయిరు వాళ్ళు, వాళ్ళ ప్రాంత ఆచారం. వాళ్ళు అందరూ కూడా శ్రావణ మాసంలోనే పోస్తారనమాట. మేమంతా కార్తీక మాసంలో పోస్తే వాడు మడుకు వెళ్ళి శ్రావణ మాసంలోనే పోసిచ్చేవాడు. మాకు ఇదే ఆనవాయితీ అండి, మా ప్రాంత ఆచారం, మా పూర్వీకుల నుంచి వస్తున్నటువంటిది అని. అది ఎప్పుడు చవితి రోజునే. ఇప్పుడు మనమైనా కూడా చూడండి, నాగుల చవితి రోజు పోస్తాము. పంచమి రోజు ఏం చేస్తాము? పంచమి రోజున ఇంట్లో బ్రహ్మచారికి పెట్టుకొని ఊనే మళ్ళా వెళ్ళి నిన్న ఏదైతే పుట్టలో పాలు పోసొస్తావో అక్కడ చద్ది పాలని కొంచెం మళ్ళీ పోసి పూజ చేసి ఇంటికి వచ్చి అప్పుడు మళ్ళా బ్రహ్మచారికి పెట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేసేటటువంటి ఇవాళ ఏంటంటే పంచమి రోజున పుట్టలో పాలు పోయరు, గోడ మీద ఇలా మనం సర్పాకారాల్లో వేసుకొని నివేదన పెడతారనమాట. చలివిడి, చిమ్మిరి, వడపప్పు, పానకము, ఇంకేదైనా పండు, కొబ్బరికాయ ఇలాంటివి పెట్టి నివేదన పెడతారు. ఇంకా రైతులు కూడాను ఈ రోజున నాగుల్ని ఆరాధన చేస్తారు. ఎందుకంటే పంటలన్నీ కూడాను ఎలుకలు అన్నీ తినేస్తూ ఉంటాయి కదా. కానీ సాధారణంగా రైతులు ఈ సమయంలో ఈ శ్రావణ మాసంలోనూ శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కదా, చక్కటి పంటలు వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పి నాగేంద్ర స్వామిని సహాయం అడుగుతారనమాట. ఈ ఎలుకలు ఇలాంటివన్నీ ఇవి రాకుండా నువ్వే కాపాడాలి, మా పంట పొలాలంతా కూడా అవి తినకుండా అని చెప్పి అడగటం జరుగుతుంది. అంటే వారు పూజ చేస్తారు. రకరకాలుగా చేస్తారండి. ఇందులో ప్రాంతాచారము, దేశాచారం, కాలాచారం, వారి వారి ఇంటి ఆచారాలను బట్టి చేస్తారు. ఏదైనా సరే మూలం ఏమిటంటే నాగేంద్ర స్వామి యొక్క నాగుల యొక్క ఆరాధన ఈ రోజున చేయటం. మనం ఏం చేయాలండి, మాకు అలాంటివి ఏమి అలవాట్లేదండి మా అందరికీ అని అంటే మన ఇంట్లోనే నాగేంద్ర స్వామికి నమస్కారం చేసుకోవటం. కుదిరితే ఎక్కడైనా సరే దేవాలయానికి వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ సికింద్రాబాద్ స్కందగిరి ఉంది, మోపిదేవి అక్కడ ఆంధ్రాలో చూస్తే మనకి మోపిదేవి కృష్ణా జిల్లాలో ఉంది. ఎక్కడ వీలుగా ఎవరి దగ్గరగా ఉంటే వాళ్ళు ఆ రోజు స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని మా పిల్లలందరినీ మా కుటుంబాన్ని అందరినీ కూడా కాపాడు అని చెప్పి. బిడ్డలు లేనటువంటి వాళ్ళు కూడాను ఈ చవితి రోజు కానీ పంచమి రోజు కానీ స్వామిని దర్శించటం పూజించటం వల్ల సత్సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.